నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నానండి. మనకి రేపే మహాలయ అమావాస్య అండి. ప్రతి ఒక్కళ్ళకి మహాలయ అమావాస్య చాలా విశిష్టత ఉంటుంది. మన పెద్దవారి ఆశీస్సులు మన మీద ఎప్పుడూ మంచిగా ఉండి మన వంశ వృద్ధి జరగాలన్నా, ఏ లోటు లేకుండా మనము మన జీవన నౌక సాఫీగా సాగిపోవాలన్నా కూడా చిన్న చిన్న మన పెద్దవారిని తలుచుకొని చిన్న చిన్న పరిహారాలు చేయడం వల్ల వాళ్ళు శాంతించి మన మీద, అంటే మన మీద ఏవో కొన్ని కొన్ని తప్పులు చేస్తుంటామండి. అలాంటివి ఉన్నప్పుడు వాళ్ళకి తీరని కోరికలు ఉంటుంటాయి. అలాంటప్పుడు మనము వాటికి పరిహారం తెలుసో తెలియకో మన పెద్దవారి పట్ల మనం చేసిన తప్పిదాలకు పరిహారార్థం చిన్న చిన్న పరిహారాలు చేసినట్లయితే వాళ్ళు సంతోషించి మన వంశవృద్ధికి ఎంతో తోడ్పడతారండి. మన మీద ఆగ్రహించకుండా ఎప్పుడు మన వెన్నుంటి చేసే పనిలో విజయం కలిగేట్టు, మన వంశవృద్ధి జరిగేటట్టుగా ఆశీర్వదించి చక్కగా కాపాడుతుంటారు మన వెన్నంటుండి ఎప్పుడు కూడా. కాబట్టి రేపు మహాలయ అమావాస్య నాడు చక్కగా చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే చాలా మంచిదండి. అవి ఆ పరిహారాలు ఏంటిదనేది కూడా తెలుసుకుందామండి, తెలియని వారి కోసమే. చిన్న చిన్న పరిహారాలు చేయడం వల్ల ఎంతో పెద్ద సంతోషం పొందగలుగుతుంటాం. కాబట్టి ఎవ్వరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా మన పెద్దవారి పట్ల అప్పుడప్పుడు తలుచుకుంటూ, అంటే మనకి ఇదే అని కాదండి, కానీ ఈరోజు మనకి ఈ నెలలో పితృదేవతలు మొత్తం అంటే మన వంశస్థులు మన చుట్టూ అంటే భూమికి వస్తారని, మన చుట్టూ తిరుగాడుతుంటారని, కాబట్టి వాళ్ళ శాంతి పరచడానికి సంతోషంగా వాళ్ళు మళ్ళీ తిరిగి వాళ్ళు యథాస్థానానికి వెళ్ళడానికి మనము కొన్ని కొన్ని పరిహారాలండి, అవేంటో తెలుసుకుందాం. మనకి భాద్రపద మాసంలో చివరి రోజు వచ్చేటువంటి అమావాస్యను మహాలయ అమావాస్య అంటారండి. అది అందరికీ తెలిసిందే కాబట్టి మన పితృదేవతల రుణం తీర్చుకోవడానికి ఈరోజు చాలా ముఖ్యమైందని మన పూర్వీకుల నుండి వస్తున్నటువంటి సంప్రదాయం అండి. ఈ ఏడాది కూడా అక్టోబర్ నెలలో 2వ తేదీన మనకి మహాలయ అమావాస్య వస్తుందండి. కాబట్టి ఈ రోజున మనకి కాలం చేసినటువంటి అంటే మరణించినటువంటి మన పితృదేవతలకి తర్పణం వదులుతుంటామండి. మనకి అంటే కాలం చేసినటువంటి పెద్దలను తలుచుకొని ఈ అమావాస్య రోజున శ్రాద్ధ కర్మలు చేయడం, పితృదేవతల ఆశీస్సులు కలగడంతో పాటు మనకి మంచి ఫలితాలు కూడా పొందుతామండి. మనం వాళ్ళకి ఆ చిన్న పరిహారం చేయడం వల్ల ఎప్పుడూ మనం వెన్నంటుండి ముందుకు నడిపిస్తూ ఉంటారనమాట. ఇక ఇది అసలు మహాభారతంలో సైతం అమావాస్య గురించి చాలా ప్రస్తావించుందండి. కాబట్టి ఎంతో ప్రాధాన్యత ఉన్నది కాబట్టి మన పూర్వీకుల నుంచి కూడా ప్రతి ఒక్కరూ చాలా సులువుగా కూడా చేసుకోవచ్చండి. ఈ మహాలయ పక్షంలో ఆచారాలు పాటించే వాళ్ళైతే మాత్రం చాలా వాళ్ళు కొందరు ఉంటుంటారండి. ఆచారాలను పాటించే వాళ్ళు పితృ శారదాలు అంటే శారద కర్మలు, అన్న సంతర్పణ చేయడం చాలా మంచి ఫలితాలు కూడా పొందుతారండి. ఇలా చేయడం వల్ల ఏదో సామెత చెప్పినట్టు ఉన్నమ్మ ఏ కుప్పైనా పెట్టినా చెల్లిద్దని చెప్పని మేము అంత చేయలేము, మేము మా వారికి అవన్నీ పెట్టలేము, అట్లేదు ఇట్లేదని ఏమీ లేదండి. చక్కగా మనం చిన్న పరిహారార్థం మీరు తినేటువంటి కంచంలో 2 ముద్దలు అంటే 2 మెతుకులైనా సరే మనము అక్కడ ఒక కాకికో పిచ్చుక్కో ఇలా పెట్టినా చాలండి. చక్కగా వచ్చి వాళ్ళు ఏదో ఒక రూపంలో అవి ఆరగించెళ్ళి మనకి వాళ్ళు శాంతించేదను మనకి మంచి చేస్తారనమాట పితృదేవతలు. కాబట్టి ఆ చిన్న చిన్న పరిహారాలు అనేది చక్కగా చేసుకోవచ్చండి. ఒకవేళ ఈ అలవాటు లేని వాళ్ళంటే బియ్యము, పండ్లు, పప్పు వీటన్నిటినీ కూడా మనకి ఎవరికైనా సరే దానం ఇస్తుంటారండి. మన పెద్దవారి పేరు చెప్పి దానం ఇస్తుంటారు. అన్న సంతర్పణను అయినా చెయ్యలేకపోయినా కూడా బ్రాహ్మణోత్తములకి కానీ ఎవరికైనా సరే పేదవారికైనా ఒక పూట మోయనకి అంటే వారి ఇంటిల్లిపాదికి ఒక రోజుకి మోయనకి సరిపడా ఇస్తారటండి మన పెద్దవాళ్ళు. ఇది పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి ఆచారాలు కాబట్టి చక్కగా చేస్తే మనకి చాలా మంచి ఫలితాలు వస్తాయండి. మనకి పితృదేవతలకి ఇలా చేయడం వల్ల దేవతలను పూజించడం కంటే కూడా ఎన్నో రెట్లు ఎక్కువ పుణ్యఫలం దక్కి 7 తరాలు గతించినటువంటి కుటుంబ సభ్యుల కోసం ఈ మహాలయ అమావాస్య రోజున ఈ శ్రాద్ధ కర్మలు తర్పణాలు నిర్వహించడం వల్ల చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయండి.
మన పితృ రుణాలు తీర్చుకోవడానికి, కుటుంబంలో ఎటువంటి చెడు ఫలితాలు కలిగి మనకేదన్నా పితృశాపాలు ఉన్నా కానీ మనం చేపట్టేటువంటి పనులు ప్రతి దానిలో అంటే మనం ఊహించకుండానే మనకి సమస్యలు రావడం, ఆటంకాలు ఎదురవుతూ ఉంటుంటాయి. మన పూర్వీకులకి అంటే వాళ్ళ ఆత్మలకి మోక్షం కలిగించడానికి కూడా కొంతమందికి అంటే మన పెద్దవారికి కొంతమందికి కోరికలు తీరకపోతే వారి ఆత్మ శాంతించక మన చుట్టూతోనే తిరుగుతూ ఉంటుంటుంది. ఆ మోక్షం కలగలేదనేటువంటి భావన ఉంటుందండి. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి మోక్షాన్ని కలిగించడం కోసం మనము ఈ పనులు చేయడం వల్ల, వాళ్ళ పేరు మీద దాన ధర్మాలు చేయడం వల్ల, పితృతర్పణాలు వదలడం వల్ల కూడా చాలా మంచిది జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజున మన పెద్దవారిని తలుచుకొని చక్కగా ఎటువంటి మనం తెలుసో తెలియకో చేసినటువంటి మన పెద్దవారి తరపున చేసినటువంటి పనులకి వాళ్ళకి ఏదన్నా మనము కొరవలు కలిగించి ఉన్నా కూడా చక్కగా వాటి పరిహారార్థం ఈ రోజున తర్పణాలు వదలడం వల్ల మనకి ఎటువంటి లోటు లేకుండా మనం వంశం అష్టైశ్వర్యాలతో తులతూగుతూ చక్కగా వృద్ధిలోకి రావాలంటే ఈ చిన్న పరిహారాలు ఆ రోజు వాళ్ళ పేరు మీద ఏదైనా సరే మంచి పని నిర్వహించండి అండి. ఓకే అండి, తప్పనిసరిగా ఎవరైనా మన పెద్దవారిని తలుచుకొని ఒకరోజు కేటాయించడం వల్ల తప్పులేదండి. అదేం మనకి కోట్లో వేలో లక్షలో అవ్వదు, చిన్న పరిహారార్థాలు అంతేను. వాళ్ళ పేరు మీద తర్పణం వల్ల కనీసం చేతిలో కొంచెం నీళ్లు పోసుకొని వాళ్ళకి తర్పణం చేయడం వల్ల కూడా ఎంతో సంతసిస్తారండి. కాబట్టి చక్కగా వారి పేరుని తలుచుకొని కొంచెం వారి ఫోటో ఉంటే అంటే మనకి సంవత్సరం పొడవునా వారి ఫోటో అటకెక్కించి ఉన్నా కూడా ఆ రోజున ఈ రోజున కిందకి దించి చక్కగా తుడిచి ఒక పూలమాల వేసి చిన్న మన ఇంటి దగ్గర దొరికిన పూలైనా సరే వేసి మాల కట్టి ఆ రోజు వాళ్ళ ఫోటో దగ్గర చిన్న దీపం పెట్టి వాళ్ళని ఏదన్నా తెలుసో తెలియకో తప్పు చేసుంటే క్షమించండి అని మన పూర్వీకులని తలుచుకొని 7 తరాలైనటువంటి వారినైనా సరే తలుచుకొని చక్కగా ఒక్క ముద్ద బయట కాకులకి ఇలా పక్షులకి పెట్టడం వల్ల వాళ్ళు చాలా సంతోషించి మనకి మోక్షం కలిగించి వాళ్ళు మోక్షం పొందుతారండి. కాబట్టి చక్కగా చేసుకోనండి. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఏ రకంగా అయినా నా వీడియోస్ ఉపయోగపడ్డట్టయితే మీకు మాత్రం ఏంటి ఎలా ఉంది నా వీడియోస్ అనేసి కొంచెం కామెంట్ రూపంలో తెలియచేయండి, మీకు ఈ వీడియో ఎలా ఉపయోగపడింది అనేటువంటిది. అలాగే కొత్త వారు చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకుండా అండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి అండి. Thank you so much. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి.